చూపించి ఏం చెప్పాలి? అవయవాలతో మహిమ పరచండి అంటే ఏం చెప్పాలి? ప్రతి అవయవం మీద దేవుడు ముద్ర వేశాడనమాట. అదే చేతి మీద ముద్ర, కాలు మీద ముద్ర, తల మీద ముద్ర. నీ తాలూకా ప్రతి బాడీ పార్ట్స్ మీద ఆయన ముద్రేసి పంపించాడు. ఏమని తెలుసా? చెప్పరా నేను ఒక్కడనేనని. దేవుని అడ్డగించు జ్ఞానమును నువ్వేం చేస్తావు తెలుసా? పడద్రోసి దోసే, ఒక్కొక్కడిని దోసే. ఎవడు నమ్మడు. ఎందుకు మానవ దేహంలో ఎందుకు ఇలాంటి ముద్రలు ఉన్నాయి? ఒకటే పెదవి ఎందుకు, ఒక పెదవి మీద ఎందుకు ఆ ముద్ర ఉంది? నా పెదవి నీ పెదవితో ఎందుకు సమానముగా లేదు? ఎందుకు లేదంటే సృష్టి కార్యమును తెలుసుకొనున్నట్లు. నీ బొటన వేలు చూపించండి. నీ బొటన వ్రేలు, కాళ్ళి బొటన వ్రేలు లాంటి బొటన వ్రేలు ప్రపంచంలో ఎవ్వడికి లేదటండి.